Welcome to our channel. శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైనటువంటి రాశుల వారికి అద్భుతాలు సృష్టించబోతూ ఉన్నారు. పురాణాల ప్రకారం కృష్ణుడు విష్ణువు 8వ అవతారంగా భావిస్తారు. కృష్ణుడు భాద్రపద మాసంలో రోహిణి నక్షత్రం జన్మించారు. సనాతన ధర్మంలో శ్రీకృష్ణునికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. అయితే కొన్ని రాశులకి శ్రీకృష్ణుని దగ్గర సంబంధం ఉంటుంది. రాశుల వారు ఎల్లప్పుడూ బోలెడు లాభాలను పొందుతారు. ముఖ్యంగా శ్రీకృష్ణునికి ఇష్టమైన కొన్ని రాశులు ఎల్లప్పుడూ విశేషమైన ప్రయోజనాలు పొందుతారు. అంతేకాకుండా ఆర్థికంగా కూడా ఒక అద్భుతమైనటువంటి యోగాలు పొందుతారు. అలాగే అదృష్టం కూడా సహకరిస్తుంది. అనుకున్న పనుల విజయం సాధిస్తారు. అయితే ఈ యొక్క సమయంలో ఏ ఏ రాశుల వారు ఎలాంటి లాభాలు పొందుతారనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి వారు. సింహరాశి వారికి శని యొక్క శ్రీకృష్ణు యొక్క అనుగ్రహం పొందే రాశుల్లో సింహరాశి ఒకటి. ఈ రాశి వారు చాలా కష్టపడి పనిచేసే సామర్థ్యం కలిగి ఉంటారు. ఎల్లప్పుడూ బంపర్ లాభాలు పొందుతారు. అంతేకాకుండా తమ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. సింహరాశి వారికి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. కర్కాటక రాశి వారికి శ్రీకృష్ణు యొక్క అనుగ్రహం కర్కాటక రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. వీరికి ఈ సమయంలో ప్రతి పనులను విజయం సాధిస్తారు. అంతేకాకుండా శ్రీకృష్ణు యొక్క అనుగ్రహం లభించి మరణానంతరము మోక్షాన్ని కూడా పొందుతారు. కర్కాటక రాశి వారి క్రమం తప్పకుండా శ్రీకృష్ణుని పూజించడం చాలా మంచిది. తులారాశి వారు. శ్రీకృష్ణుని అనుగ్రహం వల్ల తులారాశి వారి జీవితంలో అనేక లాభాలు వస్తాయి. వీరికి జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అంతేకాకుండా ధనలాభాలు కలుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృషభ రాశి వారికి కూడా శ్రీకృష్ణ యొక్క అనుగ్రహం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. అంతేకాకుండా శ్రీకృష్ణు యొక్క ఆశీస్సులతో వీరి జీవితంలో ఉన్నత శిఖరాలు చేరుకుంటారు. అంతేకాకుండా అదృష్టాన్ని కూడా పొందుతారు. అలాగే జీవితంలో ఆనందం కూడా ప్రారంభమవుతుంది. వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.